చిత్తూరు జిల్లాలో ambedkar బొమ్మని ధ్వంసం చేశారు కదా, దాని మీద మీ నిన్న ఆ, అభిప్రాయం ఏంటి?
చిత్తూరు జిల్లాలో ambedkar విగ్రహం వైసీపీ నాయకులు ధ్వంసం చేశారు. ఇది కొత్త విషయం ఏం కాదు. దళితుల మీద ఉన్న వివక్ష జగన్మోహన్ రెడ్డికి వైసీపీ ప్రభుత్వానికి ఏ స్థా తారాస్థాయిలో ఉందో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. అది ఇప్పుడు కాదు, గత ఐదు సంవత్సరాలుగానే రాష్ట్ర ప్రజలందరూ, దళిత సామాజిక వర్గాలందరూ చవి చూశారు. గడిచిన ఐదేళ్లలో దళితుల మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదు. ambedkar ambedkar Babasaheb ambedkar మీద ఎలాంటి గౌరవం లేదు. ఆయన రాజ్యాంగం మీద ఎలాంటి గౌరవం లేదు ఈ వైసీపీ నాయకులకి. అంతా రౌడీ రాజ్యం, రాక్షస పాలనలాగా కొనసాగింది తప్పితే గడిచిన ఐదేళ్లలో ambedkar గారి మీద ఏ మాత్రం గౌరవ మర్యాదలు ఉన్నా అది ఆ విగ్రహానికి చేసిన అక్రమ చర్యగా పాల్పడకూడదు. ఆ రాజ్యాంగం మీద చేసిన దుశ్చర్యగానే పాల్పడాలి. ఆ కార్యక్రమాన్ని చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా అయితే శిక్షించాలి.
దళితులకు ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా, మరి దానికి మీ స్పందన?
దళితుల ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు దళితుల ఇరవై ఏడు ఎస్సీ పథకాలు రద్దు చేశారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన కొత్తగా ఏమి ఇయ్యకపోగా ఈ రద్దు చేసిన ఇరవై ఏడు ఎస్సీ పథకాల వల్ల గడిచిన ఐదేళ్లలో దళిత సామాజిక వర్గం పూర్తిగా ఆర్థికంగా ఎంతో వెనకబడిపోయింది. సరే, ఆ విషయం పక్కన పెడితే దళితుల మీదే దుర్మార్గమైన దాడులు చేస్తున్నారు, భయంకరమైన చిత్రహింసలు పెట్టారు గడిచిన ఐదేళ్లలో. ఒక దళిత డాక్టర్ని చిత్రహింసలు చేసి చంపడం ఎంత అనైతికం, ఎంత దుర్మార్గం. దాన్ని ఒక ప్రభుత్వమే దాన్ని దగ్గరుండి చేయించటం రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఇకపోతే ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేయటము, దళితుల మీద వివిధ రకాలమైన అక్రమాలు, దౌర్జన్యాలు చేయటము గడిచిన ఐదేళ్లలో మా దళిత సామాజిక వర్గం చాలా విసిగి వేజారిపోయింది. కాబట్టి దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ముద్రేసి జగన్మోహన్ రెడ్డికి పద పదకొండు స్థానాలకి పరిమితం చేశాము. ఇక భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి మోసపూరిత మాటలు కానీ, ఆయన ఓటు దళితుల మీద చేసే ఓటు బ్యాంకు రాజకీయాలను కానీ నమ్మే పరిస్థితులు అయితే దళితులు లేరు. నెక్స్ట్ ఈసారి వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా దళిత మో జగన్మోహన్ రెడ్డికి ఆ పదకొండు స్థానాలు వచ్చే పరిస్థితి కూడా ఉండదని ఒక దళిత సామాజిక వర్గ నాయకుడిగా హెచ్చరిస్తున్నాము.